భారత్ మాతాకి. ఈనాటి సమావేశానికి రీజనల్ స్పోర్ట్స్ స్కూల్ విద్యార్థులు, సహస్ర జూనియర్ కాలేజ్ విద్యార్థులు, కోటా జూనియర్ కాలేజ్ విద్యార్థులు, చివరగా అత్యధిక సంఖ్యలో ఉన్న తేజ డిఫెన్స్ స్టూడెంట్స్ విద్యార్థులకు యాజమాన్యాలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మిత్రులారా, మనకు సందేశం ఇవ్వాల్సిన వక్త మీ అందరికీ తెలుసు. దానికి ముందు ఒక్క నిమిషం మిత్రులారా, మీరు అందరూ కూడా వారి సందేశాన్ని వినడమే కాకుండా వారి జీవితాన్ని కూడా మనము ఆదర్శంగా తీసుకొని, ఒక సాధారణ కుటుంబం నుంచి సాధారణ వ్యక్తి ఈరోజు అత్యున్నత స్థితికి ఎదిగి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా మన ముందు నిలబడిన మన బండి సంజయ్ కుమార్ గారిని విద్యార్థులందరూ ఆదర్శంగా తీసుకొని, మీరు ఏ రంగాన్ని ఎన్నుకున్నా ఆ రంగంలో క్రమశిక్షణతో కష్టపడి మీరు ఎంచుకున్న రంగంలో ఉన్నత స్థితికి చేరాలని కోరుకుంటూ, ఈనాటి మన ప్రధాన వక్త, ముఖ్య అతిథి గౌరవనీయులు ఈ స్వదేశీ మేళా గౌరవ అధ్యక్షులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
భారత్ మాతాకి. జర ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఈ లైట్ బంద్ చేయరా? మాట్లాడాలా వద్దా? మాట్లాడాలా? మరి ఎవరు లొల్లి పెట్టద్దు. లొల్లి పెడతారా? చూద్దాం, ఏ స్కూల్ ఏ కాలేజ్ వాళ్ళు లోటర్, అవునా కదా? తేజ వాళ్ళైతే అసలు లోటర్, మీకు తెలుసా మీకు? చాలా మంచి వాళ్ళు స్పోర్ట్స్ పిల్లలు. వస్తా మీ స్పోర్ట్స్ బాగా తీసేయండి. భారత్ మాతాకి. రెండు చేతులు ఉన్నాయి కదా, ఉన్నోళ్ళు ఎత్తాలి, లేనోళ్ళు ఎత్తద్దు, ఉన్నోళ్ళు ఎత్తాలి. రెండు చేతులు పైకి ఎత్తాలి. భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, వందే వందే. వాళ్ళు మాత్రమే నినాదాలు ఇస్తారు. మధ్య మధ్యలో ఈడ వేస్తారు చూసావా, వాళ్ళు దేశభక్తులు లేనట్టే, వాళ్ళంతా డూప్, అంతేనా కదా? మీరంతా ఒరిజినల్ ఇండియన్సే కదా, పక్కా పక్కా ఒరిజినల్ ఇండియన్స్ అంటే అందరు కామ్ ఉండాలి. నేను కూడా ఎక్కువసేపు స్పీచ్ ఇయ్య, మీరు అందరూ కూడా కల్చరల్ ప్రోగ్రామ్ కోసం చూస్తున్నారు, అవునా కదా? అవునా కదా? నేను కూడా ఎక్కువ బోర్ తెప్పా, అంటే మాలాంటి మైకులు దొరికితే ఇష్టపెడతారు, అదో బాధ ఉంటుంది మాకు.
కాబట్టి స్వదేశీ మాట్లాడు, మధ్యలో మాట్లాడుతుంది ప్లీజ్. స్వదేశీ జాగరణ మంచ్ ముగింపు కార్యక్రమం యొక్క సభాధ్యక్షులు శ్రీ వాసుదేవరెడ్డి గారు, గౌరవ అతిథులు శ్రీ చల్మెడ రాజేశ్వరరావు గారు, డాక్టర్ లింగమూర్తి గారు, స్వదేశీ జాగరణ మంచ్ క్షేత్ర సంయోజక్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ స్వదేశీ జాగరణ మంచ్ తెలంగాణ కన్వీనర్ శ్రీ ముక్క హరీష్ బాబు గారు, అదేవిధంగా స్వావలంబన అభియాన్ తెలంగాణ సమన్వయ శ్రీ రమేష్ గౌడ్ గారు, శ్రీ ఇంద్రసేన్ రెడ్డి గారు, శ్రీ గంప వెంకట్ గారు, గౌరవ మాజీ మేయర్ సునీల్ రావు గారు, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకు, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజుతోని స్వదేశీ మేళా ముగుస్తున్నది. నేను కూడా అంతకుముందు స్వదేశీ జాగరణ మంచ్ ఆధ్వర్యంలో కరీంనగర్లో నిర్వహించిన అనేక స్వదేశీ మేళా కార్యక్రమంలో అక్కనే కూర్చున్నాను, నేను వీళ్ళక కూర్చొని చూస్తాను. నేను కూడా ఈ స్వదేశీ జాగరణ మంచ్ స్వదేశీ మేళా సందర్భంగా డైలీ అంతా క్లీన్ చేయించాలి, స్వచ్ఛ భారత్ చేయించాలని చెప్పి నాకు బాధ్యత ఇస్తే ఆ బాధ్యత నెరవేర్చిన. ఒక్కసారేమో రాత్రిపూట రక్షకంగా ఉండాలని చెప్పి నేను విద్యార్థి పరిషత్తులో ఉన్నప్పుడు ఇట్లా రక్షకంగా ఉండాలని చెప్పినప్పుడు మా కార్యకర్తలు అందరూ కూడా రక్షక వ్యవస్థ మనం అప్పుడు పనిచేస్తున్నాం. దాని తర్వాత మీడియా చూడాలని చెప్పి ఇన్ఛార్జ్ చేసినప్పుడు మీడియా పని కూడా చూసినప్పుడు నేను. కాబట్టి స్వదేశీ మేళా అంటే అనేక సందర్భాల్లో నేను కూడా నా బాధ్యతను కూడా అనేక సందర్భాల్లో సేవ చేసేటువంటి ఒక అదృష్ట అవకాశం నాకు రావడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నా. కానీ అట్లాంటి ఒక సామాన్య కార్యకర్తలు ఈరోజు మళ్ళొక అతిథిగా వచ్చి మీ అందరి ముందు మాట్లాడే అవకాశం రావడం కూడా అదృష్టంగా భావిస్తున్నాను. సనాతనం, స్వదేశీ, స్వావలంబన దేశవ్యాప్తంగా స్వదేశీ జాగరణ మంచ్ ఆధ్వర్యంలో ఈ స్వదేశీ మేళా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. దానిలో భాగంగా కరీంనగర్లో 216 స్టాల్స్, 216 స్టాల్స్ ఇవాళ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి ఈరోజు ఇక్కడ స్టాల్స్ ఏర్పడేయడం, దానిలో ఖాదీ కానీ, సోలార్ ఎనర్జీ కానీ, ఫుడ్ కానీ, అగ్రికల్చర్ కానీ, కల్చర్ కానీ, టూరిజం కానీ, ఇట్లా అనేక స్టాల్స్ను స్వదేశీకి సంబంధించిన స్టాల్స్ ఏర్పాటు స్వదేశీ వస్తువులను ప్రోత్సహించాలని చెప్పి, స్వదేశీ విధానాన్ని అవలంబించాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోని స్వదేశీ జాగరణ మంచ్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ స్వదేశీ మేళాన్ని ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషం. ఇది చిన్న తరహా పరిశ్రమలు ప్రోత్సహించడం, యువతకు ఉపాధి కల్పించడం, అన్ని రకాల ఉపయోగపడేటువంటి ఒక మేళ ఈ స్వదేశీ మేళ. గత 6 రోజుల నుంచి కూడా ప్రతిరోజు 10th నుంచి 10th, inter, degree, PG degree, మన ఇంజనీర్, బీటెక్ స్టూడెంట్స్ అందరు కూడా ప్రతిరోజు ఒక సెమినార్, ఏదో ఒక విషయం మీద సెమినార్ ఏర్పాటు చేయడం, జాబ్ మేళా ఏర్పాటు చేయడం, ఇట్లా అన్ని రకాల ఏర్పాట్లతోని స్వదేశీ జాగరణ మంచి కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ఎందుకంటే మనం ఇవాళ స్వాతంత్ర ఉద్యమంతో లింగమూర్తి గారు చాలా మంచి మంచి విషయాలు చెప్పారు. కానీ దురదృష్టవశాత్తు ఇంకా ఈ స్వదేశీ అనేది మన లోపల ఇంకా ఆ మార్పు జరుగుతలేదు. నేను ఒకసారి ఏం చేసినా అంటే చిన్న విషయం చెప్తానండి. నేను టవర్ దగ్గర ఒక షాపు పోయినా, మా ఫ్రెండ్ది షాప్, ధన్వంతరి ఆయుర్వేదిక్ పోయినా నేను. ఆ షాపు పోయి షాప్లో కూర్చున్నాను నేను. ఒక అమ్మాయి ఒక అబ్బాయి వాళ్ళ నాన్న ఇద్దరు వచ్చారు. వచ్చి ఒక క్రీమ్ అడిగారు. ఆ క్రీమ్ ఎంత అంటే డిస్టర్బ్ అవుతాను, మధ్య డిస్టర్బ్ అయ్యారు. ఒక క్రీమ్ అడిగారు. ఆ క్రీమ్ రేట్ ఎంత, క్రీమ్ ఇచ్చేసి నేను ఫేస్ క్రీమ్. ఆ క్రీమ్ రేట్ ఎంత అంటే 18 రూపీస్. ఆ 18 రూపీస్ తీసుకున్నాడు. అది పనిచేయలేదు, అది నచ్చలే ఆయనకు. ఇంకా మంచిగా ఉన్నాయి అన్నాడు. ఈ తెల్లారు ఏం చేసిండు, నేను 18 రూపీస్ అంటే తీసుకుంటలేరు, స్వదేశీ కదా, లోకల్ మేడ్, మేడ్ ఇన్ ఇండియా, అది తీసుకుంటలేరు. అరే ఇది తీసుకుంటలేరు అని చెప్పి వాడు ఏం చేసిండు, మావాడు ఏం చేసిండు, దీన్ని మేడ్ ఇన్ జపాన్ అని రాసి 18 కాడ పక్క పడి 0 పెట్టిండు. ఎంత అవుతుంది? 180. అదే క్రీము, అదే బాటిల్, కానీ రేటు పెంచిండు. మేడ్ ఇన్ జపాన్ అని రాస్తే మాత్రం క్రీమ్ తీసుకుంటున్నారు. అదే క్రీమ్ అదే మంచిది, కానీ క్రీమ్ పేరు మార్చి రేటు పెంచితేనే తీసుకుంటారు తప్ప మన దేశం మన ఉత్పత్తి అని చెప్పి వాడుకునే స్థితిలో మనం లేము. ఇంకా అదే పరిస్థితి ఇంకా కూడా. కానీ ఇటువంటి ఆలోచన నుంచి మనం బయటికి రావాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ మన దేశం మన ఉత్పత్తులు విదేశీ వస్తువులకు తీసిపోని విధంగా ఉత్పత్తి చేసేటువంటి ఉత్పత్తులు మన సొంతం. అట్టడుగు వర్గాల ప్రజలే మనకు ప్రాధాన్యం, వాళ్ళను ప్రోత్సహించడమే మన విధానంగా ఇలా స్వదేశీ జాగరణ మంచు ఆ దిశగా మనం ముందుకు సాగుతున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మహాత్మా గాంధీ ప్రారంభించినటువంటి ఈ స్వదేశీ ఉద్యమం ఈ రోజు కూడా ఇంకా కొనసాగిస్తున్నామంటే ఇది నిజంగా చాలా దురదృష్టకరం. ఇది కూడా ఇప్పటికే ఈ దేశంలో కూడా దేశ ప్రజల్లో ఆలోచనలో కూడా మార్పు రావాల్సినంత విధంగా రాకపోవడం వల్లనే ఇంకా స్వదేశీ మేళాలు పెట్టుకునే పరిస్థితి వస్తుందంటే ఇంతకంటే దురదృష్టం ఇంకోటి కాదన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు స్వదేశీ జాగరణ కేవలం స్వదేశీ మేళాలు పెట్టడము, ఈ స్టాల్స్ పెట్టడం కాదు, అనేక ఉద్యమాలు, రైతు ఉద్యమాలు చేసింది, కిసాన్ ఉద్యమాలు చేసింది, అనేక విధంగా మత్స్య కార్మికులకు సంబంధించి ఉద్యమాలు చేసింది, అనేక రకాల ఉద్యమాలు ప్రజలు ఎదుర్కొన్న సమస్యల మీద ఉద్యమాలు చేసినటువంటి ఒక గొప్ప సంస్థ ఈ స్వదేశీ జాగరణ మంచ్. అందుకే స్వదేశీ జాగరణ మంచ్ యొక్క వాటి యొక్క సూచనలు ఆదర్శంగా తీసుకుని కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈరోజు అనేక సంస్కరణలు చేపడుతున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి.
ఇవాళ మనం చూడండి, ఇవాళ ఈ కరోనా సమయంలో ప్రపంచమంతా చైనా, అమెరికా లాంటి దేశాలన్నీ కూడా అతలాకుతలం అవుతున్నప్పుడు ఇలా 20 లక్షల కోట్ల బడ్జెట్తోని ఆత్మ నిర్భర భారత్ అనే పథకాన్ని ప్రారంభించి చైనా, అమెరికాలను శాసించే స్థాయికి మన భారతదేశం ఎదిగింది అంటే ఇది కేవలం నరేంద్ర మోడీ గారి యొక్క గొప్పతనం అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆర్థిక ప్రగతిలో 11వ స్థానంలో నుండి భారతదేశ ఆర్థిక ప్రగతి ఇవాళ 5వ స్థానానికి వచ్చింది. నరేంద్ర మోడీ గారి లక్ష్యం ఏంటంటే మనం ఎవ్వరికి తక్కువ కాదు. ఇవాళ 2008వ సంవత్సరానికి ఈ దేశము ఆర్థిక ప్రగతిలో 3వ స్థానానికి తీసుకొచ్చి చైనా, అమెరికాలకు శాసించే స్థాయికి రావాలని చెప్పి ఒక లక్ష్యంతో ముందుకు వస్తున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. వాళ్ళ జాబ్ మేళా పెట్టినాం. ఇక్కడ జాబ్ మేళా మొన్న పెట్టిన దాదాపు 700 మందికి వాళ్ళ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు. 5000 మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే 700 మందికి అపాయింట్మెంట్ ఇచ్చారు. మీ అందరికీ తెలియదు, నరేంద్ర మోడీ గారు ఏం చేసిందంటే ఒక సంవత్సరం లోపల, ఒక 1 ఇయర్ లోపల నేను ఈ దేశంలో 10 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు. 10 లక్షల మందికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తాను నరేంద్ర మోడీ గారు ఇవాళ సంవత్సరం లోపల ప్రధానమంత్రి రోజ్గార్ మేళా పేరుతోని 9,25,000 మందికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఎక్కడ పైరేవులు లేవు, ఎక్కడ దొంగ నోటిఫికేషన్ వేయలే, ఎక్కడ పేపర్ లీకేజ్ కాలే. మొన్న రిక్రూట్మెంట్ లో అంత CISF జవాన్, CISF, CRPF, SSB, Assam Rifles ఇటువంటి వారు మాత్రమే ఎక్కువ శాతం ఇవాళ మొన్న జాబ్ మేళాలో సెలెక్ట్ అయ్యి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు పొందారు. ఇలా 4 కోట్ల మందికి ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇల్లు కట్టించింది. 80 కోట్ల మందికి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద మనం బియ్యం ఇస్తున్నాం. ప్రధానమంత్రి సడక్ యోజన కింద రోడ్లు వేస్తున్నాం, సిఆర్ఎఫ్ కింద రోడ్లు వేస్తున్నాం, కరీంనగర్ లో స్మార్ట్ సిటీ చేస్తాం, వరంగల్ లో స్మార్ట్ సిటీ చేస్తాం, నేషనల్ హైవే చేస్తున్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి 10 సంవత్సరాల కాల వ్యవధిలో 10 లక్షల కోట్ల రూపాయలు, 10 lakhs crores వాళ్ళ తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి నిధులు, సంక్షేమ పథకాలు వాళ్ళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చింది. వాస్తవం, వాస్తవం, వాస్తవం. చర్చ దీని మీద జరగాలి, చర్చ దీని మీద జరగాలి. కానీ దురదృష్టవశాత్తు తెలంగాణ రాష్ట్రంలో చర్చ దేని మీద జరగాల్సిన పరిస్థితి వచ్చిందంటే వీళ్ళ కులమేంది, వీళ్ళ మతమేంది, వీళ్ళు బీసీయా, వీళ్ళు ఎస్సీయా, వీళ్ళు ఎస్టీయా, వీళ్ళు ఫార్వర్డ్ క్యాస్టా అని జరపాల్సిన పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ తీసుకురావడం నిజంగా మూర్ఖత్వం. మనం వదిలిపోతామా? నేను దాని మీద గట్టిగా మాట్లాడినా. ఇవాళ టీవీలో చూసిన, రాగా టీవీలో చూసిన బండి సంజయ్కి ఏం తెలుసు అని ఒక ఆయన మాట్లాడుతున్నాడు ఒక లీడరు. నాకు ఏం తెలియదు, తెలిసిందే మాట్లాడతా నేను. నా లోపలే ఆగదు, బయటికి ఓపెన్గా మాట్లాడతా. ఏంటంటే అంటే తండ్రి మతం అట, తండ్రి మతము కొడుకు వస్తుంది, ఈ విషయం బండి సంజయ్కి తెలుసా తెలియదా అన్నాడు. నాకు తెలిసే మాట్లాడినా.
ఇలా నరేంద్ర మోడీ గారు బీసీయా కాదా ఒక ఆయన మాకు ముఖ్యమంత్రి మాట్లాడిండు. నరేంద్ర మోడీ గారు బీసీ అని ఆయన కులాన్ని బీసీగా మార్చిందే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎప్పుడు 94లో. పాపం రేవంత్ రెడ్డి గారు తెలియదు పాపం వాళ్ళకు. ఆయన అప్పుడు టీడీపీలో ఉండే, ఆయన పాపం అప్పుడు టీడీపీలో ఉండే కాబట్టి నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఏం తెలుసు పాపం. ఇవాళ 94లో నరేంద్ర మోడీ గారి క్యాస్ట్ను బీసీ జాబితాలో చేర్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అప్పటి నరేంద్ర మోడీ గారు బీసీ. ఇవాళ నరేంద్ర మోడీ గారు బీసీ కానప్పుడు నేనేమన్నా అంటే, మరి రాహుల్ గాంధీ గారు ఏ మతము, ఏ కులము, ఏ జాతి, ఏ దేశము అన్న. తాత పేరు ఏం పేరు తెలుసా? ఫిరోజ్ ఖాన్ గాంధీ. ఏం పేరు? ఫిరోజ్ ఖాన్ గాంధీ ఆయన పేరు. ఆయన ఎవరు? ఒక ముస్లిం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారంటే రాహుల్ గాంధీ పక్కా బ్రాహ్మణ్ అంటున్నారు. ఎట్లా బ్రాహ్మణ్ అవుతాడు? రాహుల్ గాంధీ తల్లేమో క్రైస్తవురాలు. ఎవరు? ఏం పేరు? ఏం పేరు? సోనియా గాంధీ. రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ తండ్రి ఎవరు? ఫిరోజ్ ఖాన్ గాంధీ. ఫిరోజ్ ఖాన్ గాంధీ ముస్లిం అయితే రాజీవ్ గాంధీ ముస్లిమే. మరి రాజీవ్ గాంధీ ముస్లిం అయితే రాహుల్ గాంధీ ఎవరు? ముస్లిమే కదా. షేకా, షేక్ ఏంది? షేక్ ఖానా, ఖానా కాదు, ముస్లిం ముస్లిం. ఇలా కాంగ్రెస్ వాళ్ళు బ్రేకింగ్ చూసిన టీవీలలో, అరే తండ్రి మతము కొడుకు వస్తుంది, తండ్రి జాతి కొడుకు వస్తుంది అంటే నేను కాంగ్రెస్ వాళ్ళని గదే అడుగుతున్నా. రాజీవ్ గాంధీ తండ్రి ముస్లిం అయినప్పుడు రాజీవ్ గాంధీ ముస్లిం అవుతాడు. రాజీవ్ గాంధీ ముస్లిం అయినప్పుడు రాహుల్ గాంధీ కూడా ముస్లిం అవుతాడు. ఇది లెక్క. ఇప్పుడు మాట్లాడు ఇక, ఇప్పుడు మాట్లాడు నరేంద్ర మోడీ గారు బీసీయా? మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దీనికి సమాధానం చెప్పాలి. 10 జనపథ్లో ఒక కులం లేదు, ఒక మతం లేదు, ఒక జాతి లేదు, ఒక దేశం లేదు. సోనియా గాంధీ ఇటలీ ఆమె. అంటే దీని ద్వారా రాహుల్ గాంధీకి కులం లేదు, రాహుల్ గాంధీకి మతం లేదు, రాహుల్ గాంధీకి జాతి లేదు, రాహుల్ గాంధీకి దేశం లేదు. కానీ నరేంద్ర మోడీ పక్కా ఇండియన్. అరే ప్రపంచ దేశాలే ప్రధానమంత్రులు, ప్రపంచ దేశాల అధ్యక్షులే నరేంద్ర మోడీ గారికి సాష్టాంగ ప్రణామాలు చేస్తున్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాలి. విదేశాల్లో పోతే రాహుల్ మన భారతదేశ ప్రతి దేశంలో కూడా ఇతర దేశాలలో ప్రతి భారతీయుడు నేను ఇండియన్, I'm Indian అని గర్వంగా తలెత్తుకొని తిరిగే పరిస్థితి వచ్చిందంటే ఇలా నరేంద్ర మోడీ గారి వలన విషయాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రధానులు అమెరికా పోతున్నా, లండన్ పోతున్నా, పోయేది తెలియదు, వచ్చేది తెలియదు. కానీ నరేంద్ర మోడీ గారు పోతుందంటే సంచలనం, అక్కడ పర్యటన చేస్తే సంచలనం, తిరిగి వచ్చిందంటే సంచలనం. ఇదా చర్చ జరిగేది.
ఇలా బీసీ కులగణన అన్నారు. ఇవాళ మీరు అందరూ తమ్ముళ్ళు ఆలోచించాలి. ఇలా బీసీ ఎస్సీ ఎస్టీల గురించి కాదు, ఇవాళ ఎట్లా మోసం జరుగుతుందంటే హిందూ సమాజానికి ఏ విధంగా మోసం జరుగుతుంది అంటే దీన్ని మీలాంటి యువకులందరూ కూడా ఇవాళ ప్రశ్నించాల్సిన అవసరం ఉంది ప్రభుత్వాలని, పాలకులను. కేవలం ఒక మతాన్ని కొమ్ము కాస్తూ, ఒక వర్గాన్ని కొమ్ము కాస్తూ వల్ల మీ జీవితాలు నాశనం చేస్తున్నారు. ఇలా భవిష్యత్తులో మీకు ఉద్యోగాలు రావు. మీరు ఎన్నికల్లో పోటీ చేయాలంటే పోటీ చేయలేరు. ఏంటంటే 10% ముస్లింలను బీసీలుగా మార్చారు. ఒప్పుకుంటామా మనం? ఒప్పుకుంటారా మీరు? 10% ఉన్న ముస్లింలను బీసీలుగా మార్చారు. బీసీల రిజర్వేషన్ అంటే 42% ఇస్తారట. ఇప్పుడు బీసీల రిజర్వేషన్ ఎంత అంటే 23% స్థానిక సంస్థల ఎన్నికల్లో 23% మాత్రమే బీసీల రిజర్వేషన్. ఇవాళ ముస్లిం కాకుండా 10% రిజర్వేషన్ ఇస్తే ఎంత అవుతుంది అంటే 42% రిజర్వేషన్లో ఇవాళ ఇప్పుడు 23% బీసీల రిజర్వేషన్ అయితే 10% ముస్లింల రిజర్వేషన్ తీసేస్తే బీసీల రిజర్వేషన్ ఎంత అంటే 32%. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చేది బీసీలకు 32% మాత్రమే రిజర్వేషన్ ఇస్తుంది, మిగతా 10% ముస్లింలకు ఇస్తున్నది. దాన్ని బీసీలో ఎట్లా కలుపుతారో కాంగ్రెస్ పార్టీ చెప్పాలి, బీసీ సమాజం ఆలోచించాలి, హిందూ సమాజం ఆలోచించాలి. బీసీలకు ఇచ్చేది కేవలం 32%, మరి 42% ఎట్లయితుందో ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. ఇవాళ ఎక్కడ కూడా హిందువులు గెలవరు. హిందువులు ఎక్కడ గెలవరు? సర్పంచ్ గెలవరు, ఎంపీటీసీ గెలవరు, జెడ్పీటీసీ గెలవరు, కౌన్సిలర్ గెలవరు, కార్పొరేటర్ గెలవరు, ఎమ్మెల్యే ఎక్కడ గెలవరు. ఇవాళ కేవలం అందుకే ఇప్పుడే తెలిసింది, మహారాష్ట్రలో ఇప్పుడే తెలిసింది. మహారాష్ట్రలో ఏం చేసినారంటే లవ్ జిహాదీ మీద, మతం మార్పిళ్ళ మీద చట్టం తీసుకొస్తున్నారట. అటువంటి చట్టం తెలంగాణ రాష్ట్రంలో రావాలి. లవ్ జిహాదీ మీద, మతం మార్పిడి మీద తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రభుత్వానికి ధైర్యము దమ్ముంటే చట్టం తేవాలి. మీరు కేవలం బీసీలకు 32% రిజర్వేషన్ ఇచ్చి మేము 42% ఇస్తున్నాం అని చెప్పి కేంద్రానికి బిల్లు పంపితే కేంద్రం తిరిగి సీల్డ్ కవర్ చేసి మళ్ళా లామినేషన్ చేసి మీకు పంపిస్తుంది రిటర్న్. మీరు కేంద్రానికి బిల్లు పంపిస్తే మేము లామినేషన్ చేసి మీ రూమ్లలో పెట్టుకోరి, ముఖ్యమంత్రి రూమ్లో పెట్టుకో, ఎవరు ఉప ముఖ్యమంత్రి గారు రూమ్లో పెట్టుకోరి, మీ మంత్రులు కాంగ్రెస్ పార్టీ లీడర్లు అందరూ కూడా ఒక్కొక్క రూమ్లో ఆ బిల్లును పెట్టుకొని మేము బిల్లును ఆమోదించే ప్రసక్తే లేదు. మీరు 10% రిజర్వేషన్ బిల్లును 10% ముస్లింలను బీసీగా గుర్తించడాన్ని పక్కకు పెట్టి పక్కా బీసీలను, ఒరిజినల్ బీసీలను 42%గా రిజర్వేషన్ బిల్లును పంపిస్తే దానికి పక్కా కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తుంది. దీనిలో కుండబద్దలు కూడా కుల్లా కుల్లా చెప్పినాం, దీనిలో నిర్మోహమాటం చెప్పినాం, ఎలాంటి మొహమాటం లేదు. మేము ధర్మానికి భారతీయ జనతా పార్టీ మత ప్రాతిపదికన చూడండి అన్నిటికీ వ్యతిరేకం. మేము ధర్మం కోసం పనిచేస్తాం, ఈ సనాతన ధర్మం కోసం పనిచేస్తాం, ఈ సనాతన ధర్మాన్ని రక్షిస్తాం, ఈ హిందూ సమాజం సమగ్రత కోసం పనిచేస్తాం. హిందూ ధర్మానికి, హిందూ సమాజానికి ఎక్కడ ఆపద వచ్చినా, ఎక్కడ కష్టం వచ్చినా పక్కా భారతీయ జనతా పార్టీగా మేము పక్కా ఆదుకుంటాం. 80% ఉన్న హిందూ సమాజం కోసం పనిచేయడమే మతతత్వం అయితే కూడా మమ్మల్ని మతతత్వవాదులు అన్నా భయపడే ప్రసక్తే లేదన్న విషయాన్ని ఇలా పాలకులు గుర్తుంచుకోవాలి, ఇలా కుహనా మేధావర్గం, కుహనా సెక్యులర్ వాదులు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఇటువంటి వాళ్ళకు కనువిప్పు కలగడానికే ఇటువంటి వేదికలు, ఇటువంటి స్టాల్స్ ఏర్పాటు చేసి ఒక మంచి ఆలోచన కల్పించడానికే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇన్ని రోజులుగా నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి స్టాల్స్ విజిట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత మంచి స్వదేశీ మేళాను ఏర్పాటు కోసం అన్ని రకాల సహకరించిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను దీనికి కన్వీనర్ అయినప్పుడు కూడా, గౌరవాధ్యక్షుని అయినప్పుడు కూడా ఎక్కువ సమయం వాస్తవానికి రోజు వచ్చి కూర్చుందాం అనుకున్నా, కానీ పార్లమెంట్ సెషన్స్ ఉండడం వలన, ఇవాళ వేరే కార్యక్రమం ఉండడం వలన ఇన్ని రోజులు రాలేకపోయినా నా వంతు సహకారం కూడా ఏమి ఇవ్వలేకపోయినా. కాబట్టి ఇవాళ హరీష్ బాబు గారు కానీ పెద్దలందరూ కూడా పెద్ద మనసుతో అర్థం చేసుకొని నన్ను క్షమించాల్సిందిగా కోరుతూ, ఇంత మంచి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం, నాకు తెలిసిన 2-3 విషయాలు చెప్పే అవకాశం మీరందరూ విన్నది కూడా మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
సార్, మీరు ఇందాక అన్నారు, ఇందాక మీరు అంటున్నారు, కానీ పిల్లలకి తల్లిదండ్రులు ఏంటి అవుతారు? భరోసా, అవునా కాదా? తండ్రి ఉన్నారంటే పిల్లలకి భరోసానా కాదా? మనకు భరోసా ఎవరు? మనకు భరోసా ఎవరు? మన మంత్రివర్యులు. మీరు సార్, మీరున్నారు, మాకు భరోసా ఉంది కాబట్టి మేము ఇంత పెద్ద కార్యక్రమాన్ని అవలీలగా సునాయాసంగా ముందుకు తీసుకెళ్ళగలిగాము. దాదాపు 100 మంది టీం మెంబర్స్ ఇప్పుడు రెడీ ఉన్నారు సార్. తర్వాత ఒక గ్రూప్ ఫోటో కూడా మాకు అవకాశం ఇవ్వండి. ధన్యవాదాలు. Ambassador గారు to be on the dais, is already on the dais. Friends, మన మంత్రివర్యులను నేను కోరుతున్నాను. తీసుకోండి. డాక్టర్ రమణాచార్య గారు ఉన్నారా? సిటి మాధవరావు గారిని సన్మానించాల్సిందిగా మంత్రివర్యులను కోరుతున్నాను.
సభ్యులారా, సమయం తక్కువ ఉంది కాబట్టి తొందర తొందరగా రావాల్సిందిగా మనవి. కుమ్మంతుల సత్యనారాయణ రెడ్డి గారు, డాక్టర్ పి కిషన్ గారు, డాక్టర్ కె అమర్నాథ్ గారు, డాక్టర్ రాజభాస్కర్ రెడ్డి గారు, డాక్టర్ డి నిరంజనాచారి గారు, గాజుల రవీందర్ గారు, డాక్టర్ ఏ సతీష్ కుమార్ గారు, రామకృష్ణ ఏబీవీపీ వారు, విజయ రఘురామరాజు గారు, వెన్నం మల్లేశం గారు, వి రాధాకృష్ణారెడ్డి గారు, పుల్లూరి సంతోష్ గారు, కొండ అభిలాష్ గారు, ముత్యాల రాకేష్ గారు, నాగమల్ల వేణుమాధవ్ గారు, ఎం దామోదర్ రెడ్డి గారు, ఎం దేవేందర్ రావు గారు, ఎస్ గోపికృష్ణ గారు, మైదం శివకాంత్ గారు, తాటిపల్లి మునిందర్ గారు, నల్లె సాయికృష్ణ గారు, కోట లక్ష్మారెడ్డి గారు, ఎస్ మల్లారెడ్డి గారు, ఎం నగేశ్వర రెడ్డి గారు, గంప సాయికృష్ణ గారు, సిఏ గట్టా రాంప్రసాద్ గారు, సిఏ రేణుకుంట సతీష్ గారు, సిఏ ఎన్ శివకుమార్ గారు, బొంతల కళ్యాణ్ చంద్ర గారు, తొర్తి శ్రీనివాస్ గారు, ఎనుగంటి మహేందర్ గారు, దిలీప్ గారు, వివేక్ వంశీ గారు, జాడి రమేష్ గారు, నక్క ప్రమోద్ గారు, కుందారపు రాజు గారు, మల్యాల రాకేష్ గారు, బొడ్ల రవీందర్ గారు, జున్నూతుల సత్యనారాయణ రెడ్డి గారు, జింకూరి శ్రీనివాస్ గారు, విమల్ కుమార్ గారు, కుమ్మరికుంట సుధాకర్ గారు, రఘురామారెడ్డి గారు, అన్నమనేని మాధవరావు గారు, గోకుల ప్రసాద్ గారు, కర్ణాటి శ్రీహరి గారు, రాజు ఫోటోగ్రాఫర్, అశోక్ డిజైనర్, చీటి లక్ష్మణరావు గారు, కె శ్యామ్ సుందర్ గారు, డివైఎస్ఓ వి శ్రీనివాస్ గౌడ్ గారు, అన్నమనేని జైపాల్ రెడ్డి గారు, బొడ్ల శ్రీనివాస్ గారు, వంగల పవన్ గారు, గౌరిశెట్టి వెంకట్ గారు, కొత్తగిరి శ్రీనివాస్ గారు, కాకిరాల రమేష్ గారు, పాక సత్యనారాయణ గారు, ముత్యాల జగన్ రెడ్డి గారు, పుప్పాల రఘు గారు, పెరుక శ్రావణ్ గారు, ఎడవెల్లి శశిధర్ రెడ్డి గారు, పుల్లాల ప్రసాద్ గారు, బామన్ల రాజు గారు, గరుదాసు సతీష్ గారు, అడిచెర్ల రాజు గారు, మహేందర్ గారు, జాడి బాలరెడ్డి గారు, మేడిశెట్టి సంతోష్ గారు, గషిగంటి అజయ్ గారు, ప్రసన్న బాలాజీ గారు, లక్ష్మణ్ రావు గారు, డెకరేషన్ గారు, శ్యామ్ గారు, సాయి తేజ గారు, అందరూ వచ్చి మనం మంత్రివర్యుల చేతి మీదుగా మెమోంటో తీసుకోవాల్సిందిగా మనవి. లక్ష్మీ ప్రసన్న గారు, దయచేసి అందరూ మళ్ళీ ఇక్కడే ఉండండి. ఒక గ్రూప్ ఫోటో మంత్రివర్యుల గారితో దిగుదాము.
మిత్రులారా, ఇంతమంది సభ్యులు నెల రోజులు కష్టపడితే ఇది మీ ముందున్న ఈ సాక్షాత్కారం. కాబట్టి ఒక్కసారి big claps. Thank you, thank you, thank you. Ramreddy Santosh గారు. మిత్రులారా, మీ ప్రోత్సాహం మాకు కావాలి. మేమందరం ఇప్పుడు కష్టపడినందుకు మినిస్టర్ గారి నుంచి మేము మెమోంటో తీసుకుంటున్నాం. Please, please support. Come on, 1 2 3, come on, 1 2 3. Wrestling Olympic gymnastics coach గారు షీల్డ్ తీసుకోవాల్సిందిగా మనం. మిత్రులారా, దీని తర్వాత జిమ్నాస్టిక్స్ పిల్లలు ఇంతకుముందు అద్భుతమైన ప్రదర్శించారు. వారికి కూడా మంత్రి గారి చేతుల మీదుగా సర్టిఫికేట్స్ ఉంటాయి. ఆ జిమ్నాస్టిక్స్ చేసిన పిల్లలు దయచేసి సభకు ఎడమవైపు రావాల్సిందిగా మనవి. జిమ్నాస్టిక్స్ చేసిన పిల్లలు ముందుకు వచ్చి ఉండాలి, సభా వేదిక పక్కన ఉండవలసింది. దయచేసి గ్రూప్ ఫోటోకు సహకరించవలసిందిగా మనవి. భారత్ మాతాకి.